కానీ ఒకటే, మీరు మాకు తెర మీద కనిపించి ఎన్నాళ్ళైంది సార్?
మొన్నే హిట్ 3లో క్యామియో ఇచ్చాను కదండి.
ఎన్ని సంవత్సరాలు అయింది సార్ ఇట్రీ వచ్చి? మీ ఫుల్ లెంగ్త్ సినిమా వచ్చి ఎన్నాళ్ళైంది సార్?
మీరు ఫుల్ లెంగ్త్ అని టాపిక్ మార్చారు ఇప్పుడు.
అవును, నేను మీ తెర మీద అంటే మా ఉద్దేశం ఫుల్ లెంగ్తేనే.
సార్ ఆనెస్ట్లీ మీకు ఒక చిన్న రీజన్ చెప్తా. నిన్న ఎక్స్పర్ట్స్ వచ్చేసి టీజర్ అంతా సూపర్ ఉంది, టీజర్ వచ్చి ఒకసారి ఎంతకైనా మంచిది, మార్నింగ్ ఇక్కడ చూపిస్తాం కదా మన బ్రదర్స్ అందరితో, బ్రదర్స్ అండ్ their sisters అందరితో.
బ్రదర్స్ అండ్ their సిస్టర్సా?
సో వచ్చి కలర్స్ చూసుకుంటే అరే కలర్స్ ఇంకా బెటర్ ఉండాలి కదా, కలర్స్ ఇంకా బెటర్ ఉండాలి కదా అని మా డైరెక్టర్ 8 అవర్స్ వర్క్ చేసేయండి. పొద్దున్న 3ంటికి ఇక్కడి నుంచి బయలుదేరాడు. సో ఇప్పుడు ఈ టీజర్ లాంచ్ అయిపోగానే ఈ కలర్స్ ఇప్పుడు జస్ట్ ఈ థియేటర్కి మాత్రమే, ఆల్రెడీ ఫోన్లో వచ్చింది టీజర్, ప్రపంచం ఇంటర్నెట్లో చూస్తుంది. కానీ మీ ఎక్స్పీరియన్స్ 1000% ఉండాలని చెప్పి ఎక్స్ట్రా 8-9 అవర్స్ వర్క్ చేసామండి. సో ఒక టీజర్ లాంచ్లో 5 మినిట్స్ తర్వాత ఫోన్లో ఉండే టీజర్ కూడా మేము ఇంత వర్క్ చేసామంటే సినిమాకి మేము ఎంత వర్క్ చేస్తాం ఆలోచించండి.
కరెక్టే. కానీ ఇప్పుడు ఒక డిఫరెంట్ సినిమాలు తీసేవాళ్ళు మీరు, తీసిన ప్రతి సినిమా గన్ షాట్లో పేలే సినిమాలు తీసేవాళ్ళు మీరు. మీరు కూడా 2-3 ఇయర్స్కి ఒక సినిమా తీయడం అంటే అది కొంచెం it's a crime I think.
ఇంకోటి ఆనెస్ట్గా చెప్తానండి, ఎప్పుడు నేను రాసిన ఒక సినిమా బయట స్క్రిప్ట్ ఒకటి, బయట డైరెక్టర్ ఒకటి నేను చేస్తూ ఉంటాను. ఇప్పుడు మేజర్ చేస్తున్నప్పుడు హిట్ 2 చేసినట్టు ఈసారి రెండు ప్యాషన్ ప్రాజెక్ట్స్ మనమే చేద్దాం అని చెప్పి డెకాయిట్ గూఢచారి రెండు కలిపి రాద్దాం అని కూర్చున్నా, అది మిస్టేక్ అయింది.
మీ గూఢచారి 2 ఎప్పుడు రావచ్చు? మరో 2 ఇయర్స్
లేదు లేదు, I promise you both Dacoit this Ugadi and Goodachari 2 మరో ఫెస్టివల్కి వచ్చేస్తుంది.
మరో ఫెస్టివల్కి.
In 26, in 26.
Sesh గారు, హ్యాపీ బర్త్డే అండి.
Thank you sir.
Sir, dacoit అన్నారు, ఒక ప్రేమ కథ అన్నారు, ఎక్కడా కూడా ప్రేమ కనిపించలేదు టీజర్లో. అన్ని యాక్షన్ మూమెంట్స్, లవ్ అని దాచేసారా? లవ్ని వేరే కోణంలో ఏమైనా చెప్తున్నారు?
It's angry love అండి, యాంగ్రీ లవ్. అండ్ ఇప్పటి నుంచి ఇది జస్ట్ టీజ్ మాత్రమే కాబట్టి ఇప్పటి నుంచి మీరు చూడబోయే పాటలు, థియేట్రికల్ ట్రైలర్ ఆల్రెడీ అన్నీ కట్ చేసి రెడీగా పెట్టుకున్నాం. మీరు చూడబోయే ఒక్కొక్క ఐటమ్, మీరు చూడబోయే ఒక్కొక్కటి ఒక్కొక్క సీడ్లా ఒక్కొక్క విత్తనంలా ప్లాన్ చేసి అనమాట. మీకు క్లూజ్ ఇస్తూ ఉంటుంది సినిమా రిలీజ్ అయ్యేదాకా. అండ్ టీజర్లో మేము కొన్ని క్లూస్ ఇచ్చాము. ఫస్ట్ సాంగ్ రిలీజ్ అవగానే మీరు టీజర్ని సాంగ్ని కనెక్ట్ చేసుకోగలుగుతారు. అలా స్లో స్లోగా లవ్ మీకు పెరుగుతుంది.
ఇండస్ట్రీలో ఒక డిఫాల్ట్గా ఏం జరుగుతుందంటే, ఒక హీరో వచ్చాడంటే ఒక ట్యాగ్ లైన్తో వచ్చేస్తుంటాడు.
ఒక హిట్ పడగానే ఒక ట్యాగ్ లైన్ యాడ్ అయిపోతుంటుంది. ఇన్ని హిట్లు ఇచ్చిన తర్వాత కూడా మీ పేరు అడవి శేష్ మాత్రమే ఎందుకుంది? ఎదురుగుండా ఒక ట్యాగ్ లైన్ ఎప్పుడు వస్తుంది? ఏమైనా ప్లాన్ చేశారా?
నాకు చిన్నప్పుడే మా పేరెంట్స్ ఇచ్చిన ట్యాగ్ అడవి శేష్ అండి. సో ప్రత్యేకంగా నాకు రాదు యాక్చువల్గా, అంటే మా పిఆర్ చేత ఒక డిజైన్ చేయించి నలుగురు కుర్రోళ్ళతో ఓకే లోగో చేద్దాం, ఒక మనకు రాదు అది. కానీ నా గోల్ ఏంటంటే 30-40 ఇయర్స్ తర్వాత కూడా వీళ్ళందరికీ మనోళ్ళు మనవరాళ్ళు పుట్టిన తర్వాత కూడా వాళ్ళందరూ ఈ సినిమా చూసి వావ్ అనాలి. సో హోప్ఫుల్లీ వావ్ అనేది మన ట్యాగ్ అవ్వాలి.
ఈ క్వశ్చన్ యాక్చువల్లీ సుప్రియ గారికి. సుప్రియ గారు కొంచెం దూరంగా కూర్చున్నారు ఎందుకో. మార్చ్ చాలా హడావుడిగా ఉంది, పెద్ద పెద్ద సినిమాలన్నీ వస్తున్నాయి. రామ్ చరణ్ గారి సినిమా వస్తుంది పెద్ది, నాని గారు ఒక సినిమా వదులుతున్నారు, యష్ నుంచి ఒక సినిమా వస్తుంది. మార్చ్ అంతా ఫుల్ టైట్గా ఉంది. డెకాట్ని ప్లేస్ చేయడంలో, మార్చ్లో ప్లేస్ చేయడంలో రీజన్ ఏంటి?
సమ్మర్ అండి, అన్ని సినిమాలు బాగా ఆడాలి. మేమైతే షూర్ షాట్.
ఆల్ the best అండి.
శేష్ గారు.
సార్ నిశాంత్.
హలో అండి. చాలా బాగుందండి టీజర్. యాజ్ యూజువల్ ఏంటంటే మీరు అంటారు కదా ఇప్పుడు ప్యాషన్ ప్రాజెక్ట్ అని చెప్పి, ప్రతి ఫ్రేమ్లోనే ఆ ప్యాషన్ కనపడుతూ ఉంటుంది మీ కంటెంట్ ఏది వచ్చినా. అండ్ మీరు ఇందాక చెప్పినట్టు ఏంటంటే ప్రతి ఫ్రేమ్ ఆల్మోస్ట్ ప్రతి డైలాగ్ హిందీలో తెలుగులో సెపరేట్గా తీశారు. But on that note March 19th is a bad date for Hindi ఏమో, ఎందుకంటే దురంధర్ 2 అనౌన్స్ చేశారు. దురంధర్ 1 పార్ట్ 1 ఎంత హ్యావక్ క్రియేట్ చేసిందో మనం చూస్తూనే ఉన్నాం. అంటే టాక్సిక్ ఆబ్వియస్లీ ఆ టైంకి ఏదో ఉంటుంది. అండ్ అంత ప్యాషన్ ప్రాజెక్ట్ని అక్కడ ప్లేస్ చేయడం కొంచెం ఇబ్బంది ఏమో.
నేను చిన్న డేజావు రీవైండ్ వేసుకోండి. 22-23లో మేజర్తో పాటు యశ్రాజ్ వాళ్ళ పృథ్వీరాజ్ వచ్చింది, ఇటు కమల్ సార్ విక్రమ్ వస్తుంది. సో ఇదే ప్రశ్న నన్ను అడిగారు, అదే ఆన్సర్ నేను మళ్ళీ ఇస్తాను. There might be many big fish in the sea, but we are the gold fish.
Nice. అంటే ఇందాక ట్యాగ్ ఏదో అంటున్నారు, ప్యాషన్ స్టార్ అని పెట్టుకోండి.
అలా పెట్టేసుకుంటే
ఈ కేక్ తినడానికి వచ్చిన కుర్రోళ్ళు ఏది పెడితే అదే అనమాట.
అలా పెడితే 3 సంవత్సరాలు తీసుకున్నా, 4 సంవత్సరాలు తీసుకున్నా పెద్ద ఇబ్బంది ఉండదు.
Thank you sir, thank you.
And ఏంటండి మొత్తం అక్కినేని కాంపౌండ్ అయిపోయారు. సుప్రియ గారు ప్రొడ్యూసర్, ఆవిడ ఫాదర్ వాళ్ళ బ్యానర్ రివైవ్ చేసినట్టున్నారు, అన్నపూర్ణ ప్రొడక్షన్ ప్రెజెంట్స్. ఇప్పుడేమో నాగార్జున గారు సాంగ్స్ పెట్టారు.
Always love Nag sir అండి. చాలామందికి తెలీదు, నేను చిన్నప్పుడు నా ఫస్ట్ డాన్స్ పర్ఫార్మెన్స్ చేసింది కనిపెట్టరు కనుకట్టరు సాంగ్ మీద.
Okay.
So it's a personal connect also. So Supriya గారు ఫస్ట్ టైం ఐడియా ఇవ్వగానే ఇన్స్టెంట్గా టీం అందరు కనెక్ట్ అయిపోయి చేసాం అనమాట. సో డెఫినెట్లీ ఆయన గూఢచారి అన్నప్పుడు ఇచ్చిన సపోర్ట్కి I'm forever indebted. ఎందుకంటే స్టూడియోలో ఎక్కడ పడితే అక్కడ షూట్ చేయనిచ్చారు, ఒక్క రూపాయి ఛార్జ్ చేయలేదు. అండ్ it was all ఒక ప్యాషనెట్ ఫిల్మ్ మేకర్ మా ఇద్దరిని సపోర్ట్ చేయడానికి. So yes, always.
and Supriya గారు ఒక క్వశ్చన్. మీరు అక్కడికి వెళ్తే బాగుంటుందండి. మీరు అంటే ఈ సినిమా ఎంత స్పెషల్ మీకు అనేది తెలియదు, because you are reviving your father's banner SS Creations.
I'm very very అంటేనండి, నాకు అన్నపూర్ణ గుడి, గుడి కన్నా అంటే అదే అది కూడా చిన్న చిన్న వర్డే. నేను అక్కడ పెరిగాను. నాకు ప్రొడక్షన్ అంటే ఏది తెలిసినా అక్కడి నుంచే. అలానే నాన్నగారు ఆయన ఫస్ట్ టైం సినిమా తీసినప్పుడు అన్నపూర్ణ స్టూడియోస్లో ఒక చిన్న సెట్ వేసుకుని ఒక చిన్న సినిమా ముచ్చటగా ముగ్గురని తీశారండి. అదే ఆయన ఫస్ట్ ఫిల్మ్. దాని తర్వాత నాన్నగారు గాయం, శివ, ఇద్దరిద్దరే, రాముడు వచ్చాడు, తాతగారితో కలెక్టర్ గారు అబ్బాయి, చాలా సినిమాలు చేశారండి. Then he retired. And ఆ ఎస్ఎస్ క్రియేషన్స్ అనేది నేను క్యాషియర్గా ఫస్ట్ టైం 16 ఏళ్ళప్పుడు నేను పనిచేశానండి. I was the cashier for, I think, Gaayam. So I wanted to bring that back. I wanted to make a film with the blessings of Annapurna Studios in my father's banner.
So why for this film అంటే?
కదండి, అంటే
అంటే ఈ టైంలోనే ఎందుకు రివైవ్ చేయాలనిపించింది?
ఎప్పటి నుంచో ఉండిందండి. I just didn't get the right story that I wanted to produce myself.
All the best.
Anurag garu, hi. Anurag garu, hi, hi. So you have been very vocal and supporting Telugu cinema forever. So what took you so long to come to Telugu cinema?
Me? For this film?
Yeah.
First is my producer, and my association with Telugu cinema goes back to Ram Gopal Varma.
And me and Supriya have been friends since then. So since then. So when she calls, I come.
So how close is <laughs> Dacoit to your kind of cinema?
Dacoit is, for me, is very, very evolved in the sense, it's very Hollywood, very... In the beginning when I got onto the film, and the shooting style is not like how I shoot. And I was like an actor, you surrender. And as an actor, I surrendered. And Shanel's first film, he's also essentially cinematographer. He's also grown up in California. Shesh also has his own style. So you have to kill your director when you come on a set and surrender as an actor. But when I saw the result, the way they were doing it, and I come from the time when people used to shoot on cans. They shoot differently. And when I saw the result, there's one, first I saw one sequence where I wasn't there, which was about them. I was totally blown. I've never seen Mrunal like this ever, ever. This will totally a game changer film for her. And it really moved me. And then they showed me a sequence which I found most tough. I was like cursing them. Why are you <laughs> making me do all this? And then I saw the result of it. The impact is so huge. And it is not just saying it, it looks like a very, very big film. The way they have really done that, and it's holding, it's emotionally gripping. The love story is central to it. So for me, my experience has been terrific working on this.
Yeah, Mrunal, hi. So, <laughs> okay, so yeah, fan moment, of course. So after Sitaramam,
ray కేకులకి మృణాల్కి ఇలా అరుస్తారా మీరు?
and Hi Nanna, you might have been flooded with a lot of offers from Telugu cinema, but you have been very choosy with what you pick in Tollywood. Why so?
Because every day when I wake up, I should be excited going on a set. I should feel like, okay, I'm going to perform today and this is something extraordinary, something that I have not done before, and I like pushing my own limits. Also, it is not easy to balance Hindi films and Telugu movies together, but I am trying my best to balance. One leg is in Hyderabad, one leg is in Mumbai. But having said that, I want to do movies in Telugu which are very close to my heart. It moves me and it should reflect on screen. My only agenda is to make the audience feel the journey of the character that I'm playing.
Also, it is important for me, the people I'm working with, the experience, the journey, what I'm learning off set, like off camera. And like when it came to Hanu sir, then it came to Shaurya Garu, and now Shaneil Garu. All three have this different type of filmmaking. And even Anurag sir, to be honest, on set, there is so much learning. I never went to a film school, but this is my school. And I like going on a movie set where I get to learn, be better, and just improve my craft. So I wish there are more scripts.
One more addition for this.
Yeah.
In Bollywood, we see all this lovey-dovey dancing Mrunal. Will we ever see that Mrunal in Telugu?
Do you want me to?
Of course. <laughs>
Okay, I'll do it.
That was personal.
I'll do it. I mean, next year maybe. Something is brewing, so you'll know.
Sesh garu.
Sesh garu, hi. I'll finish once. So Sesh garu, hi. So అందరూ అడుగుతున్న థింగే మిమ్మల్ని, ఎందుకు లేట్ ఇదంతా. So I ask in different perspective here. So when you built a reputation that Sesh film వస్తే అది పక్కా హిట్, థియేటర్కి వెళ్ళాలి అనే reputation. So that thing resonates with exhibitors, distributors also. Okay, Sesh film is వస్తుంది, we'll have that minimum guarantee thing. So, but you took 3 years gap. So yearly at least ఒక film కూడా లేక 3 years gap. So what you say to them?
Small, I keep it a short answer, very small. 23 అయిపోయేసరికి కంప్లీట్ బర్న్అవుట్ అయిపోయానండి. కంటిన్యూస్గా కోవిడ్లో మేజర్ తీస్తుండే, ఇమ్మీడియట్గా కోవిడ్ అయిపోగానే హిట్ 2 తీసి విదిన్ సేమ్ ఇయర్ రిలీజ్ అయ్యి, అండ్ మీకు తెలుసు నేను ప్రమోషన్ అంటే 21 cities in 26 days తిరిగా మేజర్కి. సో 23 జనవరిలోకి వచ్చేసరికి జస్ట్ ఇలా వాలిపోయి పడిపోయాను. రెండు ప్యాషన్ ప్రాజెక్ట్స్ రాయాలనిపించింది. అండ్ మీరు ఏ ఫిల్మ్ మేకర్ అనురాగ్ సార్ని అడిగినా ఎవరిని అడిగినా కూడా స్క్రిప్ట్ బాగా రావాలి. మీరు అన్నారు కదా మినిమం గ్యారంటీ, ఈసారి మినిమం గ్యారంటీ కాదు మ్యాక్సిమం గ్యారంటీ ఇవ్వాలని ఫిక్స్ అయ్యాను. మ్యాక్సిమం గ్యారంటీ ఇవ్వాలంటే నాకు రాయడం టైం పట్టింది. So it took me 1.5 year to write both scripts. And నేను I'm not chasing anything. మీరు అన్నట్టుగా నేను ట్యాగ్స్ చేసి చేయను, ఏది చేసి చేయను, మంచి సినిమా మాత్రమే చేసి చేస్తాను. 1.5 ఇయర్ తర్వాత ఇంకో 1.5 ఇయర్లో రెండు సినిమాలు చేసేవాడిని.
So you telling the writing takes time.
so నేను కంటిన్యూస్గా ఆగకుండా పనిచేశాను. ఇప్పుడు ఇమ్మీడియట్గా ఏం చేస్తున్నా అంటే ఒక 2-3 ఇయర్స్ నాకు అప్రోచ్ అయిన ఎన్నో స్క్రిప్ట్స్ నాకు నచ్చినవి ఉన్నాయి. వితౌట్ రైటింగ్ ఓన్లీ యాక్టింగ్గా ఒక 2-3 స్క్రిప్ట్స్ చేయబోతున్నా after this.
So only writing time తీసుకుంటుంది, this 2 years gap or whatever that came.
It's not just writing, it is the prep.
Prep.
ఇప్పుడు For us to create extremely wild 2025లో Sholay kind of atmosphere, it takes time. ఒట్టిగని కొట్టేస్తే ఒట్టిగని కొట్టేస్తే తెలిసిపోతుంది జనాలకి అందరికీ. ఇప్పుడు మనీ హైస్ట్ నుంచి ఇప్పటిదాకా వచ్చిన స్క్విడ్ గేముల దాకా అందరూ తెలుగులో డబ్బింగ్లు పెట్టుకొని చూసేస్తున్నారు. So what are we giving that is so much bigger, so much better? అంటే ఓడి అమ్మ ఇద్దిరా, మన Telugu cinema అంటే ఇద్దిరా, ఆ ఫీలింగ్ మీకు రావాలంటే నేను ఎంత కష్టపడాలి? సో నేను ఎప్పుడు మన టీంతో అనేది ఏంటంటే, మేము ఐఫోన్ డెవలపర్స్, మీరు ఐఫోన్ యూజర్స్. మీరు ఐఫోన్ వాడుకోవాలంటే మేము కష్టపడాలి.
Sesh గారు, Sesh గారు, బిలేటెడ్ హ్యాపీ బర్త్డే అండి.
Anyways, teaser looks fab, all the best.
Yes sir.
Thank you sir, thank you sir.
Yeah, ఇది ఇప్పుడు ఒక్కసారిగా అంటే డెకాయిట్ ఫంక్షన్ అయినా కానీ మొత్తం అక్కినేని ఫ్యాన్స్ అందరికీ కూడా ఆ రోజులను అయితే తీసుకొచ్చారు. అంటే ఇది ఓన్లీ టీజర్ వరకేనా, ఇది ఏమన్నా సినిమాలో కూడా దీనికి సంబంధించింది ఏమైనా ఉంటుందా?
It is an integral part of the film related to the character of Anurag sir.
Yeah, hi Mrunal. Hi Mrunal, మీరు ఇప్పటివరకు కూడా ఏ క్యారెక్టర్ చేసినా కూడా ఆ క్యారెక్టర్ నేమ్తోనే ఎక్కువ గుర్తుపెట్టుకున్నాం, సీత అని, యష్ణ అని చెప్పేసి. సో డెకాయిట్లో సరస్వతి అంటున్నారు. మరి సరస్వతి ఓన్లీ లవ్ సీన్స్లోనే ఉంటుందా, లేకపోతే పాటలు మాత్రమే పాడుతుందా, ఫైట్స్ కూడా చేస్తుందా?
Surprise.
Yeah.
Sir, ये तो सिर्फ टीजर है,
Sesh గారు.
సారీ అండి.
पिक्चर आनी अभी बाकी है मेरे दोस्त।
ఆహా.